నాగార్జునసాగర్ జలాశయంకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువ నుంచి రెండు లక్షల క్యూసెక్కులకు పైగా ప్రవాహం వస్తుండటంతో ఇరవై నాలుగు గేట్ల ద్వారా రెండు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఇరవై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు అడుగులకు చేరింది. సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మొత్తం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు అవగా ప్రస్తుతం మూడు వందల ఏడు పాయింట్ రెండు ఎనిమిది టీఎంసీలుగా ఉంది. సాగర్ కుడి ఎడమ కాలువలకు పదివేల క్యూసెక్కుల సాగునీరు విడుదల చేస్తున్నారు. ప్రధాన విద్యుదుత్పత్తి కేంద్రం నుంచి ఇరవై తొమ్మిది వేల క్యూసెక్కుల నీరు విడుదలవుతుంది.